అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మనకు తొమ్మిదవ తారీఖు మంగళవారము చైత్ర శుద్ధ పాడ్యమి. ఈరోజు మంగళవారం కాబట్టి ఉగాది పండుగ అందరూ ఆనందోత్సవాలతో ఆరు రుచులు, ఆరు ఋతువులు సమానంగా ఆరు రుచులతో ఆరు చేదు, పులుపు, తీపి, వగరు అన్నీ కలిపిన రుచులు మన ఉగాది పచ్చడి జరుపు చేసుకొని ఆనందంగా అందరూ స్వీకరించాలి. ఈరోజు ఈ పచ్చడి అందరూ ప్రసాదంగా తీసుకుంటే సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో ఏ రో ఏ వైరస్లు రాకుండా, ఏ రోగాలు రాకుండా ఈ ఆరు రుచులు మనల్ని చక్కగా కాపాడుతుంది. మన జీవనం చక్కగా వైభవంగా ఉంటుంది. మీకు నచ్చిన నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.